తూర్పుగోదావరి జిల్లా kadiyam మండలం కడియపులంకలో కొలువైన శ్రీ ముసలమ్మ అమ్మవారు శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని ధనలక్ష్మి అమ్మవారిగా భక్తులకు దర్శనమిచ్చారు. 5 రోజుల పాటు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో 31 లక్షలతో ఒక రూపాయి నాణెం నుండి 500 రూపాయల నూతన కరెన్సీ నోట్లతో అమ్మవారిని, ఆలయ ప్రాంగణాన్ని వివిధ ఆకృతులతో అలంకరించారు. తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజలు, వ్రతాలను ఆలయ ప్రధాన అర్చక స్వామి శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. రాజమండ్రి, kadiyam, మండపేట, ఆలమూరు మండలాలతో పాటు ఉభయ గోదావరి జిల్లాల నుండి కరెన్సీ నోట్లతో అలంకరించిన ధనలక్ష్మి అమ్మవారిగా దర్శనమిచ్చిన శ్రీ ముసలమ్మ అమ్మవారిని భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దర్శించుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు పెద్దిరెడ్డి శ్రీనివాసు మాట్లాడుతూ 6.5 దశాబ్దాల ఘనచరిత్ర కలిగిన అమ్మవారు కోరిన కోర్కెలు తీర్చే చల్లని తల్లిగా ఈ ప్రాంతవాసులు కొలుస్తారని అన్నారు. గత 6 ఏళ్ల క్రితం 5 లక్షలతో అలంకరణ ప్రారంభించి ఈ ఏడాది 31 లక్షలతో అలంకరణ నిర్వహించామని తెలిపారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక హారతులతో పాటు భక్తి పారవస్యంతో కూడిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గ్రామ దేవత శ్రీ ముసలమ్మ అమ్మవారు నేడు భక్తులకు సిరులను కురిపించే ధనలక్ష్మీదేవిగా దర్శనమిస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా ఈ ammavari alankarana జరుగుతుంది. వచ్చే దీపావళికి మరలా గుజరాత్ తరహాలో 250 కేజీలకు పైగా తీపి పదార్థాలతో అమ్మవారికి గత 4 సంవత్సరాలుగా ప్రత్యేక నైవేద్యాలు కూడా సమర్పిస్తున్నాం.
అమ్మవారు డబ్బు అలంకరణ అడగదండి. డబ్బు శాశ్వతం కాదు, డబ్బు అలంకరణ ప్రాయం మాత్రమే, డబ్బే జీవితం కాదు, అవసరానికే డబ్బు అని అమ్మవారు మనకి చెప్తున్నట్టుగా ఉండాలి అనే ప్రతి సంవత్సరం అమ్మవారికి ఇలాగ ధనలక్ష్మి అవతారంగా అలంకరణ చేస్తూ ఉంటారు. సుమారుగా 5 సంవత్సరాల నుంచి మా ఊరు, మా kadiyapulanka పొంతుల ముసలమ్మ అమ్మవారికి ఒక రూపాయికి మొదలుపెట్టి, ఒక రూపాయితో మొదలుపెట్టి 500 రూపాయల నోటు వరకు ఈ రోజుల్లో దొరికిన రూపాయి 2 రూపాయల నోటుతో కూడా అమ్మవారికి అలంకరణ చేస్తారండి. చాలా గొప్పగా మహోన్నతంగా అమ్మవారి అలంకరణ జరుగుతుంది.